హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు సున్నుండలు ఎలా తయారు చేయాలో నేర్పిస్తాను. ఇది చాలా ఈజీ అండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. పాతకాలం నుంచి ఉన్న వంట ఇది. అప్పట్లో మనకి పొట్టు మినపప్పుతోటి బెల్లం వేసి ఉండలు కట్టి, నెయ్యి వేసి ఉండలు కడితే పిల్లలు చాలా ఇష్టపడేవాళ్ళు. దీనిని ఇప్పుడు ఎలా చేయాలో ఈజీగా నేర్పిద్దాం. ఏం లేదండి, మినపప్పుని సన్నటి మంట మీద బాగా వేయించుకోవాలి. ఒక అరకిలో పప్పుకి ఒక అరకిలో బెల్లం తీసుకోండి. ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి అది హెల్త్కి మంచిది. సో డైరెక్ట్గా మనం ఎలాగో బెల్లం తినలేం కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. అలాగే హాఫ్ కేజీ కొంచెం ఒక స్పూన్ టూ స్పూన్స్ తీసుకోండి. నేనంటే పెద్ద స్పూన్ తీసుకున్నాను, మీరు two small spoons rice add చేయండి దీంట్లో. మా ఫ్రెండ్స్ చెప్పారు ఇలా వేస్తే మనకి కొంచెం బాగుంటుందని. ఎందుకో నేను కూడా అది ట్రై చేసి మీ అందరికీ చెప్పాలనుకున్నాను. దాని తర్వాత దానికి ఏంటంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలా neyyi మంచి కొంచెం వేడిగా వేడిగా ఉన్నప్పుడు దాన్ని మనం ఈ మిక్సీ పట్టుకున్న ఈ మినప్పప్పు బెల్లంలో ఈ neyyiని యాడ్ చేయాలి. అలాగే ఇలాచీ కూడా వేయాలి ఇందులో. ఇప్పుడు దీన్ని మంచిగా గంటితోటి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ క్వాంటిటీతో మనం చక్కగా ఈ యొక్క స్ట్రక్చర్ వచ్చేసింది కదా దీంతో, దీన్ని ఏం చేయాలంటే మన సైజు ఏ సైజులో ఉండలు కావాలో అలా మనం చుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒక మీడియం సైజు ఉండలు చుట్టుకోండి. రోజు అంటే ఎక్కువ హాఫ్ కేజీ అంటే మనం రోజు ఒక రెండు రెండు మన పిల్లలు అందరం కన్నా కూడా మనకు వన్ వీక్లో అయిపోవాలి. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ చేసుకున్నా కూడా మనకి నాలుగు రోజులు ఆహా ఓహో అని తినేస్తాం, తర్వాత తినబుద్ధి కాదు. ఇలా చేసుకుంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ లాగా వచ్చేస్తాయి చిన్న చిన్న ఉండలు. కాబట్టి డైలీ ఒక టూ తింటే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి. దీనికి కావాల్సింది కొంచెం ఓపిక, చేయాలనుకుని ఒక మంచి ఆలోచన. ఎందుకంటే బయట ఫుడ్స్ కంటే కూడా మనం చేసిన ఫుడ్స్ తింటూ ఉంటే మనకు కూడా ఒక మంచి హ్యాపీనెస్ని ఇస్తుంది. అలాగే మన హెల్త్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చూసారా ఎంత ఈజీగా చేసేసామో? మీరు ట్రై చేయండి. ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం మాతో టచ్లో ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?